గాయత్రి మాత మంత్రాష్టకం. తపస్వాధ్యాయ నిరతాం సత్యలోక నివాసినీం విష్ణు చైతన్య నిలయాం గాయత్రీ మాతరం భజే. తుష్టి పుష్టి ప్రదానాఢ్యాం వయోవస్థా వివర్జితాం రేవానదీ తీరవాసాం గాయత్రీ మాతరం భజే. నివాతదీపమధ్యస్థాం యజ్ఞకర్మ ఫలప్రదాం భండాసురవధోత్సాహం గాయత్రీ మాతరం భజే. గోపాలచేష్టా సంతుష్టాం దేవాలయ నివాసిని వక్రతుండార్చితపదాం గాయత్రీ మాతరం భజే. సంసార దుఃఖ శమనీం ధీరమానస గోచరాం మనోవికలతాహంత్రీం గాయత్రీ మాతరం భజే. హితకర్మ సమాసక్తాం ధియోదాత్రీం చ యోగదాం యోగేశ్వర ప్రాణనాథాం గాయత్రీ మాతరం భజే. నవగ్రహార్చితపదాం ప్రత్యక్ష పరమేశ్వరీం చోరాచార క్రియాసక్తాం గాయత్రీ మాతరం భజే. దండకారణ్య నిలయాం యాతాయాత నివారణీం ఏతాదృశ గుణైర్యుక్తాం గాయత్రీ మాతరం భజే. దినే దినే పఠేద్యస్తు గాయత్ర్యా ఏతదష్టకం స భుక్తిముక్తి చాప్నోతి సత్యం సత్యం న సంశయః.